అదొక ఫేమస్ హాస్పిటల్. రిచ్ anamika ఒక గదిలో కూర్చుని ఉంటుంది. తన ముందు నిలబడిన పేద సుశీల కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది.
ఏడవకు సుశీల, మీ ఆయనకి ఏమీ కాదని డాక్టర్ గారు చెప్పారు కదా. అతను పూర్తిగా కోలుకునేంత ఖర్చు భరిస్తాం. అతను పూర్తిగా కోలుకునే వరకు మిమ్మల్ని పోషించి నీ పిల్లల్ని చదివించే బాధ్యత కూడా మేమే తీసుకుంటున్నాం. అలాగే ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పాం కదా. మీరు డబ్బున్న వాళ్ళు తల్లి, మీ మాటలు నమ్మొచ్చా? నమ్మాలి సుశీల, మరొక దారి లేదు. నేను మాటిస్తున్నాను కదా, నీకు నీ కొడుక్కి నీ భర్తకి ఏమీ కాకుండా మేం చూసుకుంటాం. నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ కేసు పెట్టడానికి వీల్లేదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదు. ఎవరు వచ్చి ఎన్ని విధాలా ఫోర్స్ చేసినా ఏ మాత్రం భయపడకూడదు. anamika మేడం అన్ని విధాలా చూసుకుంటుందని ధైర్యంగా చెప్పాలి. అలాగే అమ్మగారు. సుశీల, మీ ఆయన ఆరోగ్యం పూర్తిగా కోలుకునే వరకు మా ఇంట్లోనే ఉంటూ పనిచేసుకో. మీ అబ్బాయిని మా పిల్లలతో పాటు చదివిస్తాను. సరే తల్లి, మీరింతలా చెప్తున్నారు కదా, మీ మాటని నమ్ముతున్నాను. ఏదైనా తేడా వస్తే మాత్రం నేను పోలీస్ స్టేషన్కి వెళ్తాను. వెళితే ఏం జరుగుతుందో తెలుసా నీకు?
అని anamika అనగానే సుశీల అయోమయంగా చూస్తుంది.
యాక్సిడెంట్ చేసినందుకు మా అత్తయ్య మీద కేసు పెడతారు. మీ ఆయన్ని ప్రభుత్వ హాస్పిటల్కి పంపిస్తారు. ఆయన్ని చూసుకుంటూ నీ కొడుకుని తీసుకుని కూలి పనులకు వెళ్తావు. అదే రోడ్డు మీద బ్రతకవుతుంది. నీకే కష్టం సుశీల. జైలుకు వెళ్ళినా మా అత్తయ్యకి బెయిల్ వస్తుంది. 1,00,000 రూపాయల్లోనే అంతా అయిపోతుంది. ఇప్పుడు మీకు ఇంతలా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. నువ్వే ఆలోచించుకో.
అని చెప్పి anamika ఆగిపోతుంది. అయితే సుశీలకి ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. అంత అయోమయంగా ఉంటుంది.
చూడు సుశీల, మేము మానవత్వంతో ఆలోచించి ఇదంతా చేస్తున్నాం. కాదని కేసు పెడితే నష్టపోయేది మీరేనని గుర్తుపెట్టుకో. అమ్మగారు గొప్ప మనసు చేసుకున్నారు. అదే మనసుతో ఉండండి తల్లి. ఎవరు ఏం చెప్పినా నేను వినను. మా ఆయన్ని బతికించి నా కొడుకుని చదివిస్తానని చెబుతున్నారు. నేను మిమ్మల్ని నమ్ముతున్నాను తల్లి. సరే సుశీల, వెళ్ళి నీ భర్తను చూసుకో
అని చెప్పగానే సుశీల అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. 2 రోజులు గడుస్తాయి. ఒకరోజు సాయంత్రం రిచ్చింట్లోని తన గదిలో ఉన్న టేబుల్ దగ్గర కూర్చున్న anamika దగ్గరికి అత్తగారు శారద కాఫీ తీసుకుని వచ్చింది.
అయ్యో అత్తయ్య, మీరెందుకు తీసుకొచ్చారు? సుశీల ఎక్కడికెళ్ళింది? సుశీల హాస్పిటల్లో తన భర్తను చూడ్డానికి వెళ్ళింది కోళ్ళ. డాక్టర్ రేపు కదా రమ్మని చెప్పారు. కరెక్టే, కానీ భర్త యాక్సిడెంట్తో హాస్పిటల్లో బాధపడుతుంటే ఏ భార్య మాత్రం కుదురుగా ఉంటుంది చెప్పు? ఉండకపోవచ్చు అత్తయ్య, కానీ ఎక్కడికి వెళ్ళినా తన భర్త ఆకాష్ని చూడనివ్వరు కదా. ఇదంతా నాకు తెలీదు కోళ్ళ. నా దగ్గరకు వచ్చి అమ్మగారు హాస్పిటల్లో ఉన్న మా ఆయన దగ్గరికి వెళ్ళి చూసొస్తానని చెప్పి తన కొడుకు హేమంతం తీసుకుని వెళ్ళింది. సరేలే అత్తయ్య.
అని చెప్పి anamika కాఫీ తాగుతూ ఉంటుంది.
నేను చెప్పిన ఇల్లు గురించి ఏం ఆలోచన చేసావు కోళ్ళ? ఆలోచిస్తున్నాను అత్తయ్య, ఇక ఏది ఫైనల్ అవ్వలేదు. ఎలాగో వచ్చారు కదా, కాసేపు ఉండండి, నేను అనుకుంటున్న మోడల్ గురించి మాట్లాడదాం. సరే కోళ్ళ, ముందు నువ్వు కాఫీ దాగు
అని చెప్పగానే anamika కాఫీ తాగుతూ ఉంటుంది.
ఇప్పుడు చెప్పు కోళ్ళ, పేదవాళ్ళకి తక్కువ బడ్జెట్లో అందమైన ఇల్లు కట్టించడానికి ప్లాన్ రెడీ అయ్యిందా? ప్లాన్ అంటూ ఏమీ లేదత్తయ్య, వాళ్ళు ఎలాగో పేదవాళ్లే కదా, వాళ్ళకి చిన్నపాటి మట్టిలు కట్టిద్దామని అనుకుంటున్నాను. మరి మీరేమంటారు? మట్టిలు చాలా ఉన్నాయి కోళ్ళ, మట్టిలు కాకుండా ఇక వేరే ఏదైనా ఆలోచించు. మట్టిలు వద్దంటే ఇక మామిడాకులతో ఇల్లు కట్టిద్దామా అత్తయ్య
అని anamika చెప్పగానే శారద ఆలోచన చేస్తుంది. మామిడాకుల ఇల్లు కొత్తగా అనిపిస్తుంది శారదకి
అవును కోళ్ళ, మామిడాకుల ఇల్లు కొత్తగుంది, భలేగుంటది. ఎలా అన్నది ప్లాన్ చేసి సుశీలాళ్ళకి ముందుగా ఒక ఇల్లు కట్టివు కోళ్ళ. అది బాగుంటే వైరల్ చేద్దాం. దానివల్ల వచ్చే సంపాదనతో సుశీల తన కుటుంబాన్ని పోషించుకుంటది. రియల్ ఎస్టేట్లో కూడా మనకంటూ ఒక పేజీ ఉంటదిగా. అలాగే అత్తయ్య, నేను కూడా అదే పని మీద ఉంటాను. మీరు సుశీలని కనిపెడుతూ ఉండండి. ఎట్టి పరిస్థితుల్లోనూ పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదు, మన మీద యాక్సిడెంట్ కేసు పెట్టకూడదు. తనకి మనం చేస్తామన్న న్యాయం జరిగితే ఎట్టాంటి కేసు పెట్టని చెప్పిందిగా కోళ్ళ. వాళ్ళ మాటలు నమ్మొచ్చా అత్తయ్య? వాళ్ళు చాలా పేదవాళ్ళమ్మా, పేదవాళ్ళు నిజాయితీగానే ఉంటారు. సరే అత్తయ్య, సుశీలకి తక్కువ బడ్జెట్లో అందమైన అనుకూలమైన మామిడాకుల ఇల్లుకి సంబంధించిన విషయం ఆలోచన చేస్తాను. కావాలంటే ఇంకో కాఫీ తెమ్మంటే తీసుకొస్తాను కోళ్ళ. ఇప్పుడే వద్దత్తయ్య, నాకు తాగాలనిపిస్తే మిమ్మల్ని నేనే పిలుస్తాను
అని anamika చెప్పగానే శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హాస్పిటల్ బెడ్ మీద పట్టీలతో పడుకుని ఉంటాడు ఆకాష్. నేను బావున్నాను సుశీల, మనకు యాక్సిడెంట్ చేసిన వాళ్ళు దొరికారా?
దొరికారండి. శారదమ్మగారు గుద్దితే తన కోళ్ళ anamika అమ్మగారు మాట్లాడారు. ఎంత ఖర్చైనా భరిస్తూ నిన్ను బాగు చేస్తామన్నారు. అట్టాగే మనకి ఇల్లు కట్టించి మన పిల్లల్ని కూడా చదివిస్తానని అన్నారు. గొప్ప మనసున్న దేవత.
ఆ మాత్రం దానికే దేవత అనకు సుశీల. వాళ్ళు మన కోసం చేయటం లేదు, వాళ్ళ బాగు కోసం చేస్తున్నారు. యాక్సిడెంట్ కేసు నుంచి బయటపడ్డానికి చేస్తున్నారు.
ఎందుకు చేసినా ఎట్టా చేసినా నువ్వు బాగుపడ్డం నాకు కావాలి. మనం ఉండడానికి ఒక ఇల్లు కావాలి, మన పిల్లాడి భవిష్యత్తు కావాలి.
వీటికి రెండింతల చొప్పున డబ్బులు ఇవ్వటానికి బయట ఇంద్రాణి అని ఒక పెద్ద ఆవిడుంటుంది సుశీల. వెళ్ళి తరణికలు తను చెప్పినట్టు విను, మనకంతా మంచి జరుగుతుంది, లాభం కూడా ఉంటుంది.
ఎవరి ఇంద్రాని? ఆవిడ కాదు కదా మనకి యాక్సిడెంట్ చేసింది. ఇప్పుడు మన బాగోగులు చూస్తుంది, మన వాడి భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తుంది ఆవిడ కాదు కదా.
నువ్వింకేం మాట్లాడకు సుశీల, నీకు కూడా విషయం అర్థమవుతుందిగా అని ఆకాష్ అంటుండగానే ఇంద్రాణి తన పిఏ సుధాకర్తో కలిసి లోపలికొస్తుంది. సుశీల ఇంద్రాణిని చూస్తుంది.
హలో సుశీల, నీ భర్త తెలివైనవాడు కనుక డబ్బులు నమ్ముకున్నాడు. నువ్వు కూడా నమ్ముకొని మేం చెప్పినట్టు చేస్తే నీ జీవితం బావుంటుంది
అని ఇంద్రాణి అంటూ ఉండగా రిచ్ anamika అక్కడికి వస్తుంది. ఆ రూమ్ డోర్ దగ్గర నిలబడుతుంది. లోపల వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు వింటుంది. సుశీల ఇంద్రాణికి దండం పెడుతూ,
అమ్మగారు, మాకు అత్యాశ లేదు. anamika అమ్మగారు మాట ఇచ్చారు, మేము ఆవిడ చెప్పినట్టే వింటాం. ఇక మీరు వెళ్ళండి. అది కాదు సుశీల, నేను చెప్పేది విను. వాళ్ళిచ్చిన డబ్బులు తీసుకో, ఇల్లు తీసుకో, నేనిచ్చిన డబ్బులు తీసుకో. కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీ భర్తని యాక్సిడెంట్ చేసి చంపబోయిందని కేసు పెట్టు. పోలీస్ స్టేషన్లో మాకు బాగా తెలిసిన సిఐ ఉన్నాడు, మొత్తం ఆయన చూసుకుంటాడు. అందుకు మీకొచ్చే లాభం ఏమిటి? ఈ అత్త కోడలపై కేసు పెడితే వాళ్ళని జైలుకి పంపిస్తారు, న్యూస్ వస్తుంది, ఎక్కడ చూసినా వాళ్ల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. దాంతో రియల్ ఎస్టేట్లో వాళ్ళ డిమాండ్ పడిపోతుంది, నా డిమాండ్ పెరుగుతుంది, నాకు మంచి బిజినెస్ అవుతుంది. మన్నించండి అమ్మగారు, మీరు చెప్పినట్టు చేయడానికి నేను సిద్ధంగా లేను. anamika అమ్మగారి మాట నమ్ముతున్నాను, మీరు దయచేసి వెళ్ళరండి
అని చెప్పగానే ఇంద్రాణి గన్ను తీస్తుంది. అది చూసి సుశీల, ఆకాష్ భయపడిపోతారు.
మీరు బెదిరించినా విననమ్మా. ఇప్పుడు మీరు నన్ను బెదిరిస్తున్నట్టుగా ఈ గదిలో ఉన్న కెమెరా ఎలా పడిపోతుంది
అని సుశీల చెప్పగానే anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంద్రాణి కూడా ఆ గది నుంచి వెళ్ళిపోతుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. anamika సుశీల కుటుంబం కోసం మామిడాకుల ఇంటిని కట్టిస్తుంది. తన కొడుకు హేమంత్తో కలిసి ఆ మామిడాకుల ఇంటిని చూసి ఎంతో మురిసిపోతుంది.
ఎలా ఉంది సుశీల? బాగుంది అమ్మగారు. ఇప్పుడు నేను ఈ ఇంటిని ఫోటో తీసి వీడియో తీసి నెట్లో పెడతాను. చూడ్డానికి చాలామంది వస్తూ ఉంటారు. ఫోటో దిగాలని అనుకుంటారు. చూడ్డానికి టికెట్ పెట్టు, ఫోటో తీసుకోవడానికి టికెట్ పెట్టు. ఆ డబ్బుల్ని ఇంటి ఖర్చుల కోసం వాడుకో. అలాగే అమ్మగారు, మీరిచ్చిన ఇల్లు బాగుంది, మీ ఆలోచన కూడా బాగుందమ్మా.
అని చెప్పి సుశీల వాళ్ళు ఆ మామిడాకుల ఇంట్లోకి వెళ్తారు. anamika ఫోటోలు వీడియోలు తీస్తుంది. ఇక ఆ వీడియోని నెట్లో పెడుతుంది. మామిడాకుల ఇల్లు అంటూ అది బాగా వైరల్ అయిపోతుంది. మామిడాకుల ఇంటిని చూడ్డానికి చాలామంది అక్కడికి వస్తూ ఉంటారు. సుశీల టికెట్ సిస్టమ్ పెడుతుంది. చూసేవాళ్ళు, ఫోటో దిగేవాళ్ళు టికెట్ కొంటారు, ఫోటోలు తీసుకుంటారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. మామిడాకులతో కట్టిన ఇంటికి మంచి పేరొస్తూ ఉండటంతో చూసేవాళ్ల సంఖ్య పెరుగుతుంది. సోషల్ మీడియా ద్వారా వస్తున్న క్రేజ్కి సుశీలకి సంపాదన పెరుగుతుంది. సుశీల ఇలా ఆ మామిడాకుల ఇంటితో వచ్చిన డబ్బులతో భర్తను చూసుకుంటూ కొడుకుని చదివించుకుంటూ ఉంటుంది. అయితే మామిడాకులతో కట్టిన ఇంటికి మంచి పేరు రావటంతో రియల్ ఎస్టేట్లో ఉన్న అనామికాకి కూడా మంచి పేరు వస్తుంది. చాలామంది తమకి కూడా ఆ మామిడాకుల ఇల్లులు కావాలని అడుగుతూ ఉంటారు. అలాంటి అవకాశాల కోసమే ఎదురు చూస్తున్న అత్తాకోడళ్ళిద్దరూ బాగా ఫేమస్ అవుతారు. కస్టమర్స్ అడిగిన విధంగా వాళ్ళకి నచ్చిన విధంగా మామిడాకులతో ఇల్లు కట్టించి అత్తాకోడళ్ళు బాగా పేరు తెచ్చుకుంటారు.
ఈ విధంగా అనుకోకుండా జరిగిన ఒక ప్రమాదం నుంచి ఒక కుటుంబాన్ని బాగు చేయటం కోసం anamika చాలా తెలివిగా చేసినటువంటి ఆలోచన వారికి కూడా బాగా లాభాలు తెచ్చిపెడుతుంది. వారు చేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారానికి అది మంచి ఊతం అందించినట్టు అవుతుంది. ఇది వాల్టి కథ కోడలి మామిడాకుల ఇల్లు. మరొక ఆసక్తికర వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నీటి కష్టాలతో సతమతమవుతున్న సిటీలోని ఓ అపార్ట్మెంట్లో శారద కుటుంబం ఉంటుంది. కోడలు anamika 2 వాటర్ క్యాన్లను పట్టుకుని హాల్లోకొచ్చింది. సోఫాలో అత్తగారు శారద కనిపించటం లేదు
ఇదేమిటి, ఇంతవరకు అత్తయ్య సోఫాలోనే కూర్చొని టీవీ చూశారు కదా, నేనిలా వెళ్ళి అలా వాటర్ క్యాన్లు తీసుకొచ్చేలోపు ఎక్కడికి వెళ్ళిందబ్బా
అని అనుకుని శారద బెడ్రూమ్ వైపు చూసింది. బెడ్ మీద పడుకుని దుప్పటి కప్పుకుని అత్తగారు శారద కనిపించింది.
నేను వాటర్ కోసం వెళ్తున్నాను కదా, తోడు కోసం తీసుకెళ్తానేమోనని గ్రహించి కడుపు నొప్పి నాటకం మొదలు పెడుతుందన్నమాట
అని అనుకుని వాటర్ క్యాన్లు పట్టుకుని బెడ్రూంలో పడుకున్న శారదా దగ్గరకొచ్చింది anamika.
ఏమైంది అత్తయ్య
అని ఏమీ తెలియనట్టుగా అమాయకంగా అడిగింది. శారద మాత్రం బాధగా ముఖం పెట్టి,
అదేంటో కోళ్ళ, ఒక 10 నిమిషాల క్రితం కడుపు నొప్పి మొదలైంది. ఎటు కదలలేకపోతున్నాను, మహా నొప్పిగా ఉంది. అయ్యో అవునా అత్తయ్య, మహా నొప్పిగా ఉన్న మీ కడుపు నొప్పికి మహా మాత్రం ఇప్పిస్తాను, పదండి. వద్దులే కోళ్ళ, నాకు తెలిసిన చిట్కా ఒకటి ఉంది కదా, అది వాడుకుంటానులే. అయ్యో అత్తయ్య, మీకు తెలిసిన చిట్కా సరిగ్గా పనిచేయడం లేదు. వెంటనే పని చేయదులే కోళ్ళ, కొంచెం టైం పడుతుందిలే. ఒక 10 నిమిషాల టైం సరిపోతుందా అత్తయ్య
అని anamika అనగానే శారద అయోమయంగా చూస్తూ తనలో తాను,
ఇదేంటి కోళ్ళెట్ట గుచ్చి గుచ్చి అడుగుతుంది, కొంపదీసి అనుమానం వచ్చిందా ఏంటి? వామ్మో, కడుపు నొప్పి డోసు పెంచేయాలి, లేకపోతే ఇప్పుడు కోడలతో పాటు నేలకు పోవాలా, నా వల్ల కాదు
అని అనుకొని మరింత బాగా నొప్పొస్తున్నట్టుగా,
అబ్బా కోళ్ళ, నొప్పి ఎక్కువైపోతుందే, ముందు నువ్వెళ్ళి నీళ్ళు తీసుకురా, నేను ఒక అరగంట సేపు పడుకుంటాను. అబ్బా అయ్యో, ఇదేం కడుపు నొప్పి
అని మరింతగా బాధపడుతూ ఉంటుంది. అది చూసిన anamika,
అత్తయ్య, మీరు మహానటైతే నేను సహజ నటిని, నా నటన తొందరలోనే చూపిస్తాను
అని అక్కడి నుంచి వాటర్ క్యాన్లు పట్టుకుని భర్త రమేష్ దగ్గరికి వచ్చింది. వెంటనే రమేష్ ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని, అవును కదా వెంకట్, నేను అసలు ఈ విషయమే మర్చిపోయాను. సరే సరే, ఇప్పుడే నేను మెయిల్ చేస్తాను, నువ్వు ఆన్లైన్లోకి రా, నేను ఇప్పుడే చెక్ చేస్తాను అని చెప్పి తన దగ్గరికి వచ్చిన anamika వైపు చూసి, అను, నువ్వెప్పుడొచ్చావు? వాటర్ క్యాన్లు పట్టుకున్నావు, వాటర్ కోసం వెళ్తున్నావా? వెళ్ళు వెళ్ళు, నేను వద్దాం అనుకున్నాను కానీ ఇదిగో ఇప్పుడే ఆఫీస్ ఫ్రెండ్ వెంకట్ ఫోన్ చేశాడు, నేను అర్జెంటుగా ఒక మెయిల్ పంపించాలి, సరేనా, సారీ అని చెప్పి ల్యాప్టాప్ ముందు పెట్టుకుని కూర్చున్నాడు రమేష్.
ఈరోజు సండే కదా, ఈరోజు కూడా వర్క్ ఏమిటి రామ్? ఇంట్లో వాటర్ లేవు, అసలే సమ్మర్. ఎక్కడో కిలోమీటర్ దూరంలో ఉన్న వాటర్ ట్యాంక్ నుంచి నీళ్లు తీసుకుని రావాలంటే నాకెంత ఇబ్బందిగా ఉంటుందో ఆలోచించండి.
అను, నీతో వాటర్ కోసం రావాలని నాకు ఉంది, కానీ ఏం చేయని చెప్పు, ఆఫీస్ వర్క్ చేయకపోతే మనకి శాలరీ రాదు, ఆ విషయం నీకు తెలుసు కదా, ప్లీజ్ రాను, నువ్వే వెళ్ళి తీసుకొచ్చేసుకో అని రమేష్ రిక్వెస్ట్ చేశాడు. ఇక anamika ఏమీ మాట్లాడకుండా ఆ గది నుంచి హాల్లోకొచ్చింది. అప్పుడే బయట నుంచి ఇంటికొచ్చిన ప్రసాదు వాటర్ క్యాన్లు పట్టుకున్న కోడలు anamika ని చూస్తాడు. కోళ్ళ, అంత దూరం నువ్వు ఒక్కదానివే వెళ్తావా? మీ అత్తయ్యని తీసుకెళ్ళు.
అత్తయ్యకి కడుపు నొప్పి వస్తుందంట మావయ్య, నేను రాలేను కోడలా, నువ్వే వెళ్ళి నీళ్లు తీసుకురా అని చెప్పింది.
అది మాయదారి కడుపు నొప్పి గోళ్ళ, అయినా కొడుకు రమేష్ ఇంట్లోనే ఉన్నాడు కదా, బాబుని తీసుకుని వెళ్ళమ్మా.
ఇప్పుడు ఆయనకి ఆఫీస్ నుంచి మెయిల్ వచ్చిందంట మావయ్య.
సర్లే పదమ్మా కోళ్ళ, నేనొస్తానులే. నువ్వు పట్టుకున్న వాటర్ క్యాన్లని స్కూటీ మీద పెట్టుకుని వద్దు గాని, నేను ఒక వాటర్ can ఎత్తుకొస్తాను, ఎంతో కొంత ఆసరా పడతాను కదా, పదమ్మ కోళ్ళ.
మీరొద్దులే మావయ్య, నేను వెళ్ళి నీళ్లు తీసుకొస్తాను. మీరు బయట నుంచి ఇప్పుడే వచ్చారు కదా, రెస్ట్ తీసుకోండి, నేను వెళ్ళి తీసుకొస్తాను.
సరేనమ్మా కోళ్ళ, నువ్వైతే జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పగానే anamika వాటర్ క్యాన్లు పట్టుకొని బయటకొచ్చింది. స్కూటీ తీసుకొని anamika వెళ్తుంది. ఇక హాల్లో ఉన్న ప్రసాదు బెడ్రూంలో పడుకొని ఉన్న శారదకి వినిపించేలా గట్టిగా, ఏమో ఈ శారదా, నీ కోడలు anamika మంచినీళ్ళ కోసం వెళ్ళింది, ఇంక నీ మాయదారి కడుపు నొప్పిని పక్కన పెట్టి హాల్లోకొచ్చేయి అని గట్టిగా అంటాడు ప్రసాద్. ఇక ఆ మాట విని శారద ఊపిరి పీల్చుకుంటుంది. వెంటనే హాల్లోకొచ్చి భర్త ప్రసాద్ పక్కన కూర్చుంటుంది.
పాపం, ఈ సమ్మర్లో కోడలకి ఎన్ని నీటి కష్టాలు వచ్చాయో.
ఇప్పుడిలా పాపం అనకపోతే అప్పుడలా కోడలతో వాటర్ కోసం వెళ్తే బావుండేది కదా శారదా.
బాగానే ఉంటుంది కానీ మీ కోడలికి కటింగ్లు ఎక్కువ కదా, అందుకే నేను కోడలతో వెళ్ళను
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా తన బెడ్రూంలో నుంచి రమేష్ వస్తాడు. సోఫాలో కూర్చుని వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ఉదయం పూట శారద అర్జెంటుగా బాత్రూంకు వెళ్లాల్సిన పరిస్థితి. గబగబా బాత్రూంలోకి వెళ్తుంది. ట్యాప్ ఓపెన్ చేస్తుంది. No water. కంగారు పడుతూ బాత్రూం నుంచి బయటకు వచ్చేస్తుంది.
కోళ్ళ ఎక్కడున్నావే?
అని కంగారు పడుతూ anamika అని పిలుస్తూ ఉంటుంది. అత్తగారు శారద ఆత్రాన్ని అర్థం చేసుకున్న anamika నెమ్మదిగా శారద దగ్గరికి వచ్చింది.
ఏమైంది అత్తయ్య, అంత హడావుడిగా పిలుస్తున్నారెందుకు? కడుపు అంత గజిబిజిగుందే, బాత్రూంకి వెళ్దామంటే నీళ్ళు రావట్లేదు కోళ్ళ.
రావు కదా అత్తయ్య, అసలే మనకి నీటి కొరత ఉంది కదా, పైగా నీటి కష్టాలు
అని anamika ఆ కాలనీలో ఉన్న నీటి కష్టాల గురించి చెప్తూ ఉంటుంది. కానీ శారద కడుపులోనేమో గజిబిజిగా ఉంటుంది.
అబ్బా, సమయం సందర్భం చూసి ఆడుకోకే కోళ్ళ, నీకు దండం పెడతానే, కొంచెం నీళ్ళివ్వవే, లేదంటే హాల్ మొత్తం పాడైపోద్ది. ఇక ఆ తర్వాత నీ ఇష్టం, నన్నంటే మాత్రం నిన్నొప్పుకునేది లేదు. అంత పని మాత్రం చేయకండి అత్తయ్య, నీళ్ళు తీసుకొస్తాను
అని anamika పరుగున వెళ్ళి ఒక జగ్గు నిండా వాటర్ తీసుకొచ్చి ఇస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా ఆ వాటర్ తీసుకొని బాత్రూంలోకి వెళ్తుంది శారద. అత్తగారి పరిస్థితి చూసి anamika నవ్వుకుంటుంది. ఇక మరొక రోజున anamika హాల్లోకొచ్చి విజిలేస్తుంది. అందరూ హాల్లోకొస్తారు.
అత్తయ్య, మావయ్య, పిల్లలు అందరింక లైన్లోకి రండి, అందరూ స్నానాలు చేసేద్దాము
అని చెప్పగానే అందరూ లైన్లో నిలబడతారు. anamika కొన్ని వాటర్ తీసుకొని అందరి మీద చల్లుతుంది.
అందరికీ స్నానాలు అయిపోయాయి. ఇక పిల్లలు మీరు వెళ్ళి స్కూల్కి రెడీ అవ్వండి. ఏవండి, మీరు వెళ్ళి ఆఫీస్కి రెడీ అవ్వండి. మావయ్య, మీరు కూడా మీ పనికి వెళ్ళడానికి రెడీ అవ్వండి
అని అందరికీ చెప్తుంది anamika. ఇక వెంటనే హాల్లో నుంచి కిచెన్లోకి వెళ్తుంది. ఓ 10 నిమిషాల తర్వాత అందరూ రెడీ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. టిఫిన్ చేద్దామని కూర్చుంటారు. anamika అందరికీ టిఫిన్ పెడుతుంది. ఒక చిన్న గ్లాస్ని వాటర్ బాటిల్ని పట్టుకుని వాళ్ళ దగ్గరికి వస్తుంది.
ఎవరు ఎన్ని దోశలైనా తినండి, వాటర్ మాత్రం ఒక చిన్న గ్లాస్ మాత్రమే తాగాలి. కాదని మీరెవరైనా ఎక్కువ అడిగితే మాత్రం 1000 వరకు జరిమానా విధించబడుతుంది
అని anamika వాళ్ళందరితో చెప్తుంది. అందరూ దోశలు తింటూ ఉంటే anamika మాత్రం ఒక చేతిలో వాటర్ బాటిల్, మరొక చేతిలో చిన్న వాటర్ గ్లాస్ని పట్టుకుని ఉంటుంది. అందరూ దోశలు తిన్న తర్వాత ఒక్కొక్కరికి కేవలం చిన్న గ్లాసులో మాత్రమే మంచినీళ్ళు ఇస్తుంది. అవి తాగేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. ఆఫీస్కి రమేష్ కూడా వెళ్ళిపోతాడు. ఇక ప్రసాదు పనిలోకి వెళ్తాడు. ఇక అదే రోజు సాయంత్రం అవుతూ ఉండగా చిన్న గ్లాసు వాటర్ బాటిల్ పట్టుకొని లాన్లో ఉన్న పూల మొక్కల దగ్గరకు వచ్చింది anamika. ఒక్కొక్క మొక్కకి ఆ చిన్న గ్లాసు నిండా నీళ్లు పోస్తూ ఉంటుంది.
నన్ను మన్నించండి పూల మొక్కలారా, ఈ ఎండాకాలం పోయేదాకా ఈ నీటి కష్టాలు మనకి తప్పేలా లేవు. కొంచెం ఓర్చుకోండి. రోజు 2 పూటలా ఈ గ్లాస్ నిండా నీళ్లు పోస్తూ ఉంటాను
అని చెప్పి ఇంట్లోకి వెళ్తుంది. ఇక అప్పుడే శారద ఉతకాల్సిన బట్టల్ని తీసుకుని వాషింగ్ మిషన్ దగ్గరకు వచ్చింది. వాటిని చూసి anamika కంగారు పడుతూ ఉంటుంది.
అత్తయ్య, మీరేం చేస్తున్నారు మీకు అర్థం అవుతుందా? ఏం చేస్తున్నాను కోళ్ళ, బట్టలన్నీ తీసుకెళ్ళి వాషింగ్ మెషిన్లో చేస్తున్నాను అంతేగా.
అసలే తాగడానికి నీళ్ళేక ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు బట్టలు వాషింగ్ మెషిన్లో వేసేంతగా మన దగ్గర నీళ్లు లేవు కదా అత్తయ్య. మరెలా ఉతుకుతావే బట్టల్ని? చెప్పడం కాదత్తయ్య, నేను చేసి చూపిస్తాను, మీరు చూస్తూ ఉండండి
అని చెప్పి బట్టల్ని తీసుకుని బయట ఉన్న దండం మీద బట్టల్ని చీరల్ని ఆరేస్తుంది. శారద anamika ఏం చేస్తుందా, నీళ్లు ఎక్కువగా వాడకుండా ఏ విధంగా బట్టలు ఉతుకుతుందా అని అయోమయంగా చూస్తూ ఉంటుంది. ఇక కోడలు anamika బాటిల్ స్ప్రే గన్ తీసుకొస్తుంది. బట్టలకి ఆ స్ప్రే గన్తో నీళ్లు కొడుతూ ఉంటుంది.
చూశారా అత్తయ్య, ఎండాకాలం మొత్తం బట్టల్ని ఇలా వాష్ చేస్తూ ఉంటాను. భలే బాగుంది కదా ఐడియా. ఇలా చేస్తే మనకి నీటి కొరత ఉన్నా సరే ఏ ఇబ్బంది ఉండదు. నీ నీటి కష్టాలకు వద్దా అన్నం కోళ్ళ. మరీ ఎంత ఘోరమైన నీటి కష్టాలను పడుతున్నావంటే నాకు జాలి కలుగుతుంది కోళ్ళ. రేపటి నుంచి నీతో పాటు నేను కూడా నేల కోసం వాటర్ క్యాన్లు తీసుకుని వస్తానులే. ఎంతో కొంత నీ కష్టంలో నేను కూడా పాలు పంచుకుంటానులే కోళ్ళ.
అని శారద కూడా నీళ్లని తీసుకురావడానికి అనామికకి సహాయం చేయడానికి మొత్తానికి ఒప్పుకుంటుంది. ఇక ఆ రోజు నుంచి కోడలు అనామికతో కలిసి అత్తగారు శారద వాటర్ క్యాన్లు పట్టుకుని నీళ్ల కోసం వెళ్తూ సహాయంగా ఉంటుంది. ఇది anamika శారదలకి వచ్చిన నీటి కష్టాలు మాత్రమే కాదు, మన దేశంలో ఇప్పుడు చాలా రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితే. ఇది ఎండాకాలం, పైగా భూగర్భంలో నీళ్లు అట్టడుగు స్థాయికి వెళ్ళిపోతున్నాయి చాలా ప్రాంతాల్లో. కాబట్టి నీటి కోసం అనేక ప్రాంతాల్లో ఇబ్బందులు పడుతున్నాం. దీన్ని ముందుగానే గమనించి నీటి వినియోగాన్ని ఎంత వీలైతే అంత పొదుపుగా చేస్తే మనం anamika శారద పడుతున్న నీటి కష్టాలు పడకుండా జాగ్రత్తగా ఉండొచ్చు. కాబట్టి ప్రతి నీటి చుక్కని పొదుపుగా వాడుకుందాం.